నిన్న గార్డెన్లో కొన్ని మొక్కలు చూసాం కదా, అలాగే ఈరోజు కూడా జామ, మల్బరీ ఇలాంటి కొన్ని రకాల మొక్కలు చూద్దాము. నమస్తే, నేను Gayathri Devi. Welcome to ismart rythu bidda. ఇవి జామ అండి. ఇవి కొండి ఇలాగ నడటానికి త్రోవ ఇలా ఉంచేసి రెండు వైపులా కూడా మొక్కలు వేశాను. ప్రతి వీడియోలో మాత్రం కలుపు మొక్కలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా అంటే తీస్తున్నాను కలుపు తీయటానికని చెప్పాము, కానీ అందరికీ పొలం పనులు అవుతున్నాయి కదా, ఖాళీ అయితే వస్తా అన్నారు. ఇది వంగ. ఇక్కడ గులాబీలు తెలుపు నాటు వెరైటీ రెండు తీసుకున్నాను. నాటు అయితే బాగా అవుతున్నాయి, హైబ్రిడ్ మరి అంత బాగా అవ్వట్లేదని. ఆ కుండీలో కూడా తోటకూర ఉన్నాయి, కొంచెం పెరిగితే తీసేద్దామని ఉంచాను. అది బాగా చిన్న ఉన్నాయి అందుకే. ఇది పడి లేచిన జామ మొక్కే. గార్డెన్లో చాలా దగ్గర జామ పడినవే ఉన్నాయి. ఇదైతే కొన్నది, ఒకదా ఎదురెదురుగ్గా వేసాను, అయ్యేటప్పుడు బాగుంటాయని. అండ్ ఇక్కడ అది కొమ్మతో నాటిన మందారమే, ఆరెంజ్ కలరు, చాలా ఉంటాయి కొమ్మలు నాటినవైతే. ఇక్కడ పసుపు వాడంబరాలు అండి. ఇది బెండ ఒక్కటే, ఇక్కడ ఒక్క విత్తనమే వేశాను. బెండ కాయలు అవుతుంది ఇప్పుడే. ఇక్కడ ఇది ఇది నలుపు మిర్చి. ఫస్ట్ నేను ఇక్కడ విత్తనాలు వేశాను నారు కోసమని, అన్నీ తీసేసాను, ఒక రెండు అక్కడ ఉంచాను. ఉండి మల్బరీ చాలా తొందరగా పెరిగింది. ఇది మాత్రం కట్ చేసేస్తుంటే మళ్ళీ ఇంకా బాగా పెరుగుతుంది, కాయలు కూడా ఎక్కువ అవుతాయి. ఇదిగోండి చూసారా, త్రోవకి ఇటువైపు అటువైపు ఇది సీతాఫలం వేశాను. సీతాఫలం మొక్క క్రింద కూడా అక్కడ క్రాటన్స్ ఉండేది. ఇదిగోండి ఇక్కడ బెండ ఉన్నాయి. క్రాటన్స్ అది వేసవిలో పోయింది, మరి ఎందుకో తెలీదు, ఎన్నో సంవత్సరాలు ఉన్నది. ఇక్కడ మళ్ళీ మందార వేశాను, మరి అది చనిపోయింది కదా ప్లేస్లో అన్నట్టు. ఇక్కడ కనకాంబరాలు, బెండ, అలాగే టమాటా కూడా వేశాను. సీతాఫలం అంటే పెరిగిన తర్వాత సీతాఫలం మొక్కకి సపోర్ట్గా ఉంటుందని టమాటా మొక్కలు ఆ చెట్టుకి వేసి కట్టొచ్చని. కొండి బెండ, ఇది మందార ఆరెంజ్ కలర్ కొమ్మే నాటాను. మళ్ళీ బెండ, వంగ వంకాయ ఒక మొక్క నాటాను ఇక్కడ. వండి మందార చాలా ముద్ద ఎరుపు, చాలా పొడవుగా పెరిగిపోయింది, బాగా అవుతాయి పువ్వులు మాత్రం. ఈ కొమ్మలే చాలా దగ్గర నాటాను కూడా. ఇక్కడ కూడా టమాటా ఉంది. నేనేంటంటే ఈ టమాటా ఎప్పుడైనా వేసేటప్పుడు పెద్ద ఇలాంటి మొక్కలు ఉంటాయి కదా, చెట్లు లాంటివి, ఆ క్రింద వేస్తాను. సపోర్టు మనకి వేరే కర్రలు పాతటం అవి కాకుండా ఈ చెట్టుకేసి కట్టేస్తానని. ఇది స్వీట్ లెమన్, ఇప్పుడు ఇప్పుడే చిగుళ్ళు వస్తుంది, ఇంక ఇప్పటి వరకు ఒకసారైనా కాయలేదు. గోంగూర రెండు మొక్కలు ఉన్నాయి ఇక్కడ, మరి ఎక్కువ వేయలేదు. అన్ని దగ్గరలో కలిసి ఒక ఆరేడు ఉంటాయి. కట్ చేసేస్తుంటాను. మళ్ళీ ఒక వారం పది రోజులకంతా చక్కగా ఇలాగ గుబురుగా అయిపోతూ ఉంటాయి. మాకు సరిపోతాయి మా వరకు అయితే. వెనక పచ్చిమిరప ఇగోండి, ఇక్కడ ఇలాగ మడిలాగా ఉంది కదా, ఇక్కడంతా కూడా నీలం చుక్కమల్లి వేశాను ఒక సగం వరకు. ఈ మధ్యలో ఉన్నదైతే ఒక్కటే తెలుపు, ఇది తెలుపు చుక్కమల్లి. ఇగోండి చిన్న చిన్న కొ కొమ్మలంతా పర్పుల్ కలర్, పర్పుల్ కలర్ పైన చిన్న చుక్కలు వస్తాయి. అవన్నీ కొమ్మలు కట్ చేసి వేశాను. అంటే ఎప్పుడైనా తెలుపు ఇవి కలిపి మాలలు కడితే బాగుంటాయని వేశాను. ఏరియా అంతా ఇదిగోండి, ఇవన్నీ కొమ్మలే. చిన్న కొమ్మ నాటిన చక్కగా అవుతాయి ఇవి, అలా అని వేశాను. పెద్ద మొక్క ఒకటే ఉంది. ఇక్కడ తులసి ఉంది. ఇది ఎందుకంటే ఎప్పటి నుంచో ఉందని మరి తీయలేదు, ఇలానే ఉంచేసాను. కొమ్మలు కట్ చేస్తుంటాను ఒక్కొక్కసారి. ఇది కొన్న జామ మొక్క, ఇందాక చూసాం కదా, ఎదురెదురు జామ మొక్కలు వేసాము. ఇది కొన్నదే. ఇక్కడ ఇదిగోండి కనిపిస్తున్నది ఏంటంటే చుక్కమల్లిలోనే పెద్ద పువ్వులు అవుతాయని చెప్పారు. అది ఒకటి కొన్నాను. మనకి నిమ్మ పువ్వులు ఉంటాయి చూసారా, అలా అవుతున్నాయి ఇవి. ఇవి కూడా అవే బాగుంటాయి. ఏవైతే ఈజీగా మనకు పెరుగుతాయి అవే నేను ఎక్కువ వేస్తున్నాను. ఇగోండి ఇక్కడ చామంతులు వేసాను ఒక నాలుగైదు. ఈ చుట్టూ ఆకులు ఏంటనుకుంటున్నారా, వర్షం పడేటప్పుడు నీరు వేసేటప్పుడు క్రిందకు వచ్చేస్తుంది మట్టి, అలా రాకుండా అలాగా తుడిచిన ఆకులు అవి వేస్తున్నా. ఇది పింక్ కలరు, ఇది కొన్న మందారే. ఈ పింక్ కలర్ నా దగ్గర లేదు, కొని తెచ్చాను. ఇగోండి ఈ క్రింద మళ్ళీ చుక్క మళ్ళీ నీలం అన్నాను కదా, నీలం అంటే పర్పుల్ కలర్. ఇగోండి పువ్వులు అలా ఉంటాయి. ఇవి కొమ్మలే, వర్షాకాలం బాగా నాటుకుంటాయి. ఇంతవరకు చూసిన మొక్కలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మా గార్డెన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.